Good morning. ముఖ్యంగా మనం హైడ్రా గురించి, సిఎం రేవంత్ రెడ్డి గారి గురించి, అదేవిధంగా రంగనాథ్ గురించి ముఖ్యంగా ఇవన్నీ కూడా రోజు వార్తలు వస్తున్నాయి. దీని యొక్క అంశం ఏంటంటే పర్యావరణము, చెరువులను కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత. అదేవిధంగా ముఖ్యంగా NGOలు, సిఎం రంగనాథ్ పూర్తి బాధ్యత. ముఖ్యంగా 2014లో నాంపల్లెలో తెలుగు కళాతోరణంలో, అదేవిధంగా శ్రీరాములు యూనివర్సిటీలో ఒక కార్యక్రమం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా కాపాడాలని ఒక డాక్టర్, పర్యావరణవేత్త, ఇంకా చాలామంది, పురుషోత్తం, ఇంకా రకరకాల వ్యక్తులు ఆ మీటింగ్లో అటెండ్ అయ్యి అందరు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులను జిహెచ్ఎంసీ పరిధిలో తీసుకొని అవన్నీ కాపాడమని చెప్పారు. ముఖ్యంగా ఆర్టీ యాక్ట్లో అడగడం, రకరకాలైనటువంటి కనీసం హైదరాబాద్లో ఉన్న చెరువుల పేర్లు చెప్పమని కూడా ఆ ప్రభుత్వాన్ని అడగడం, ఆ ప్రభుత్వం హరీష్ రావు గారు ఏదో చెప్పి అప్పటికి దాటవేశారు. అలా విధ్వంసం మొదలైంది 2014లో. ఆ విధ్వంసం ఎంత రూపం పోయిందంటే వాసవి కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని అదేవిధంగా డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పి జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళ దగ్గర నుంచి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకొని ఆ సందులో అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్కు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకున్నారో ఆ తర్వాత వీళ్ళ స్వార్థం కూడా చెరువుల్లో వాటాలు, ఒక వాసవి కాదు, మన వెంకట్రామరెడ్డి అనేటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీ, ఇంకా రకరకాల కంపెనీలో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళందరూ కూడా దాంట్లో వాటాలు పంచుకోవడం, చెరువులను విధ్వంసం చేశారు. కనీసం కుంచించుకొని పోయినటువంటి చెరువులను 50% కూడా లేకుండా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కబ్జా చేశారు. దీని మీద ఎవరు చర్యలు తీసుకోవాలి? ఒకే ఒక్కడు రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్గా, అదేవిధంగా రంగనాథ్ గారు కమిషనర్గా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది ఒక స్వతంత్ర సంస్థలాగానే భావిస్తాం. ఎవరి ఒత్తిడికి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరి ఒత్తిడికి లేకుండా ఈ యొక్క చెరువులను కానీ కుంటలను కానీ కబ్జా వదిలిపెట్టకూడదని, అదేవిధంగా దీన్ని డిమాలిష్ చేయాలని చెప్పి ఒక నెల రోజుల నుండి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ దానం నాగేందర్ గారు చెప్పిన ఎమ్మెల్యేగా, మినిస్టర్లు ఉన్నా, అపోజిషన్ లీడర్ ఉన్నా ఎవరిది వదలకుండా చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పర్యావరణ విధ్వంసం జరిగినప్పుడు ప్రజలకు అనారోగ్యము, మురికి నీరు, ఫార్మా నీరు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గౌరవ మేధావి, అప్పటి ముఖ్యమంత్రి అన్ని చెరువుల్లో టెంకాయ నీళ్ళు చేస్తామని చెప్పాడు. ఈ 10 సంవత్సరాల్లో టెంకాయ నీళ్ళు కాదు కదా, ఫార్మా నీళ్ళు, మురికి నీళ్ళు, ఎస్టీపీలు అంటూ అవి కూడా చేయడం లేదు, ఈటీపీలు అంటూ ఏవి కూడా సక్రమైన పద్ధతిలో చేయనందున ఈరోజు పర్యావరణానికి చాలా ప్రాబ్లం రావడం, సిటీలో అస్తవ్యస్తమైనటువంటి ఈ యొక్క ఏదైతే నీళ్లు పోతూ ఉంటాయో దీంట్లో మనం గొలుసు కట్టు చెరువులు అంటాం. ఒక చెరువు నిండితే ఇంకొక చెరువులోకి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఇదంతా కూడా కబ్జా చేసేసారు. ఒక దారుణమైన పరిస్థితిని ఒక విలేకరి చెప్తూ ఉంటే రఘు గారు ఒక చెరువులో మధ్యన రోడ్డు వేసేసారు. ఆయనకు ఎవరి మీద కోపం లేదు, కానీ ఆయన యొక్క పని, ఆయన బాధ్యతను ఆయన చెప్పడం అనేది. ప్రభుత్వం ఏం చేస్తుంది? కమిషనర్ నీటిపారుదల ఉప్పల్ నుంచి మొదలుపెట్టినటువంటిది సిటీలో మొత్తం అన్నీ ఏవి చెరువులను కబ్జా చేస్తారో ఏ ఒక్కరిని వదిలిపెట్టమని రంగనాథ్ గారు, కమిషనర్ గారు చెప్తున్నారు. వాళ్ళకు ఒక టీం ఏర్పడ్డది. ఆ టీం ఎవడి ఒత్తిడి ఉండదు, ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది కాబట్టి సిటీలో. అంటే దీనికి ఒక హిస్టరీ కూడా మనం చెప్పాలి. బెంగళూరు, మెడ్రాస్, చెన్నైలో కూడా ఇదే పరిస్థితిని జరుగుతుంది, విధ్వంసం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఇదే పరిస్థితులు ఉన్నాయి. కర్ణాటకలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. పర్యావరణం మీద, పర్యావరణ విధ్వంసం అనేటువంటి దాని మీదనే ఈ విధంగా చెరువులను మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి ఈ యొక్క అక్రమైన కట్టడాలను ఇవన్నీ కూడా కూల్చడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. కానీ దీనికి హర్షిస్తే సరిపోదు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద బాధ్యత తీసుకొని ఎక్కడ కొంచెం కబ్జా చేసినా రంగనాథ్ గారికి కంప్లైంట్ చేయాలని కోరుతూ ఉన్నాం. మనం చెప్పేది ఏంటంటే, ఈ మన దగ్గర ఒక కప్పల చెరువు అని, ఒకటి లింగోజిగూడ చెరువు అని ఉంటుంది. లింగోజిగూడ చెరువులో కబ్జాదారులు అందరూ కూడా బస్సులు, రైళ్ళు, బస్సులు, కార్లు పెట్టుకొని కొంచెం కొంచెం కుంచించుకొని పోయేటట్టు చేయడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా సరూర్ నగర్ చెరువు ఉంటుంది, మినీ ట్యాంక్ బండ్ అని రకరకాలుగా చేస్తుంటారు. అక్కడ కూడా కబ్జాదారులు, రాజకీయ నాయకులు, కొంతమంది స్వార్థపరులు కబ్జా చేసుకుంటూ చెరువును కుంచించుకొని చెరువులోనే ఇల్లు కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా డిమాండ్ చేయాలని, అదేవిధంగా దీనికి NGO మిత్రులు పూర్తి బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేశ సేవ, రాష్ట్ర సేవ, పంచాయతీ సేవ, విలేజ్ సేవ, టౌన్ సేవ, సిటీ సేవ చేసే NGO మిత్రులారా, అందరూ కూడా ఈ యొక్క చెరువులు కుంటల మీద అధ్యయనం చేసి ప్రతి వారు కంప్లైంట్ చేయాలని చెప్పి రంగనాథ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మేధావులు ఎక్కువగా ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో చాలామంది మేధావులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఫార్మా కంపెనీస్ మీద, STP, ETP మీద, అదేవిధంగా చెరువులు కుంటల మీద అధ్యయనం చేసి పూర్తి స్థాయిలో రంగనాథ్ గారికి కంప్లైంట్ చేయాలని మిత్రులకు కోరుకుంటూ, అదేవిధంగా పర్యావరణం ఎవరు విధ్వంసం సృష్టించినా అటు ఫ్యాక్టరీ వాళ్ళు కానీ, అటు ప్రజలు కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చేసినా కూడా ఇది ప్రజలకు ఇబ్బంది వస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాపాడవలసిన సైనికుల్లాగా పనిచేయవలసిన NGO మిత్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చేస్తారని, కేవలం హక్కుల గురించి మాట్లాడడమే కాకుండా బాధ్యతల గురించి కూడా తెలుసుకొని ప్రజలకు సేవ చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా యువ NGO మిత్రులకు ఉపదేశం ఇవ్వడం జరిగింది. నమస్తే, thank you very much. నా పేరు why Chennakeswara Reddy, నేను ఒక సామాజిక కార్యకర్తను. Thank you very much.